अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అన్నా, కొంచెం వెనకకు రావాలి.
ఇంకా ఉంది. ఉందా match box? Madam, match box, match box.
ఇప్పుడు వచ్చింది. ఓకే.
అపర భగీరథ మా అన్నగారికి thanks very much.
Side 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 Srikanth నాకు మంచిగా
సార్, ఇటు ఇటు చూడండి సార్. సార్, ఇటు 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 చూడండి.
ఈ పిల్లలకు దాహార్తి తీర్చడానికి ఇంతమంది పిల్లలు రోజు మీ పేరుతో దాహార్తి తీర్చుకుంటారు సార్ అని మనసారా కోరుకుంటూ, భగవంతుని ప్రార్థిస్తూ, మీరు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, ఆ పిల్లల యొక్క దాహార్తి తీర్చినందుకు మీరెల్ల కాలము సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా పాఠశాల పక్షాన కోరుకుంటూ, మీకు మళ్ళొకసారి సవినయంగా మనవి, మరి మళ్ళొకసారి మీకు మా పాఠశాల పక్షాన పూర్తి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. దయచేసి మరి మా పాఠశాల అవసరాలను తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనవి చేస్తున్నాం. చాలా సంతోషం. గత 2 నెలల క్రిందట మన పాఠశాలకు వచ్చినప్పుడు ఎన్నో సమస్యలు నా దృష్టికి తెస్తే, అందులో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య తెచ్చారు, కొన్ని టాయిలెట్స్ ఏదో వచ్చారు, కొన్ని ఇంకా రిపేర్స్ ఏదో వచ్చారు. కాబట్టి మళ్ళీ గత ప్రభుత్వం ఇవాళ విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏ సమస్యలైనా తీర్చకుండా ఏ పాఠశాలలైనా ఉపాధ్యాయులకు పిల్లలకు అరకొర వసతులతో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి మన బాధ్యత, ఇవాళ ప్రభుత్వాని బాధ్యత, పాలకుల బాధ్యత, విద్య మీద, విద్యాలయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ ఉపాధ్యాయుల కొరత ఇవాళ మొన్న టిఎస్సి వల్ల తీర్చడం జరిగింది. సరైన స్టాఫ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్కూళ్ళల్లో కూడా పారదర్శకంగా బదిలీ చేసి ప్రమోషన్లు ఇప్పించిన డిఎ అడ్డుపడితే కూడా ఆగలేదు. కాబట్టి ఇవాళ రేపు భవిష్యత్తుకు మన పిల్లల భవిష్యత్తు నాణ్యత గల విద్యను అందించాలి. ఒక అన్ని వసతులతోని వారికి విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పాలకుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పూర్తిగా ముఖ్యమైన ప్రాధాన్యత విద్యకు, వైద్యానికి ఇస్తున్నాడు, మూడోది రైతులకు ఇస్తున్నాడు. కాబట్టి మేము కూడా మా బాధ్యత ఇవాళ 10 నెలలనే క్రమం తీసుకున్నాం. ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, ఈ మండలం గ్రామీణ మండలం. ఈ మండలంలో పేద విద్యార్థిని విద్యార్థులకు ఇవాళ ఆధునిక యుగంలో కాంపిటీషన్ జరిగింది, పోటీతత్వం జరిగింది. ఈ పోటీతత్వాన్ని తట్టుకునే శక్తి ఈ యొక్క విద్యార్థులు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థులు తట్టుకోవాలనే ఒక ఆలోచనతోని, ఒక తపనతోని ఇవాళ కొందుర్గు మండలం హెడ్ క్వార్టర్లో ఇంటిగ్రేటెడ్ దాదాపు 150 కోట్లతోని అన్ని హంగులతోని ఒక యూనివర్సిటీ కూడా ఆ రకంగా ఉండదు. రేపు భవిష్యత్తులో మీకు మంచి మంచి అన్ని హంగులతోని అన్ని వసతులతోని కల్పించే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, నా మీద ఉంది. కాబట్టి ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మనము శంకుస్థాపన చేసాం. త్వరలోనే ఆ యొక్క పనులు ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీకు మంచి విద్యను అందించే విద్యాలయాలు కట్టించబోతా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో జూనియర్ కాలేజ్ లేక అక్కడ పిల్లలు, విద్యార్థులు దాదాపు 1000 మంది ఉన్నారు అక్కడ షాద్నగర్ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో. ఆ పిల్లలు కూడా ఏ వసతులు లేవు, నీళ్ళ వసతి లేదు, టాయిలెట్స్ లేవు, బాత్రూమ్ లేవు, ల్యాబ్ లేవు, కెమిస్ట్రీ ల్యాబ్ లేవు, మైక్రోగ్రామ్ ఏమి లేవు. కాబట్టి మేము టాప్ ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా దాతలతోని అందరినీ సంప్రదింపులు చేసి దాదాపు 10 కోట్ల నుంచి 15 కోట్ల కొత్త విద్యాలయం, అంటే భావితరాలకు రేపు మీరు ఈ యొక్క మొదటి తరగతి నుంచి 10వ తరగతి చదివి కాలేజీకి వస్తే ప్రైవేట్ కాలేజ్ కూడా ఆ విధంగా ఉండదు, ఆ విధంగా కట్టబోతున్నాం. ఆల్రెడీ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు మేము కొన్ని వసతులు నాకు అడిగిర్రు, అవి విడతల వారీగా ఆ యొక్క పనిని కూడా అధిగమిస్తాం. తప్పకుండా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం. కాబట్టి చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, ఇది అనుకోని ప్రోగ్రామ్ నాకు అర్థం కాలేదు కాబట్టి ఏదో ఒకసారి సపరేట్ పెడితే ఇంకా చాలా మీతో మమేకమే మాట్లాడేవాడిని. కాబట్టి నేను అక్కడ ప్రోగ్రామ్ ఉన్నాయి, అక్కడ ఇవాళ state level sports games అన్ని కూడా కమ్మదానం రెసిడెన్స్ స్కూల్లో పెట్టారు. అయితే అన్ని వసతులు కూడా ఒక ఎమ్మెల్యేగా నన్ను అడిగితే అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది 10:30 ఉంది, లాంచింగ్ చేయాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ కిషోర్ ఇక్కడ పట్టుకొచ్చే నాకు తెలియదు, మీరు అన్నతలే భావించవచ్చు. మళ్ళొక్కసారి వచ్చి అన్ని విషయాలు మీతోని కొందరు పేరెంట్స్ను ఈ యొక్క మండల హెడ్ క్వార్టర్లో ఉండే మా పెద్ద నాయకులందరినీ కూడా పిలుచుకొని మీ యొక్క వసతులకు తప్పకుండా సహకరిస్తాం, అధిగమిస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విద్యార్థులకు, హెడ్ మాస్టర్ గారికి, స్టాఫ్కు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, పత్రికా సోదరులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.
పాఠశాల జెడ్పిహెచ్ఎస్ కొందుర్గు సుమారు 700 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. మండల హెడ్ క్వార్టర్ స్కూల్ని అభివృద్ధి చేయాలనేటువంటి మంచి సంకల్పంతో గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారు మా స్కూల్కి తోడ్పాటును అందించే క్రమంలో మొట్టమొదటిసారిగా ఆర్ఓ ప్లాంట్ ని 1.5 లక్షల వ్యయంతో మంజూరు చేయించి ఈ రోజు పిల్లల దాహార్తిని తీర్చేందుకు కొరకు అపర భగీరథుని వలె మా పాఠశాలకు వెన్నంటి మా వెంట ఉండి ప్రోత్సహించే ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవం సందర్భంగా మా స్టాఫ్ అందరు కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అన్నకు thank you very much sir. ఇదే విధంగా మా జిల్లా పరిషత్ స్కూల్ని అనేక విధాలుగా మౌలిక వసతులతో అభివృద్ధి చేయాలి. మీరు మా వెన్నంటి ఉండి మమ్మల్ని నిరంతరం ప్రోత్సహించాలని ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు గౌరవనీయులు కృష్ణారెడ్డి సార్ ఈ పాఠశాల పైన ప్రత్యేక శ్రద్ధతో అనేక కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నారు. అన్నగారులకు అందరు కూడా thank you very much.
చాలా సంతోషం. కొందూరు మండలంలో ఉన్న జిల్లా పరిషత్ ప్రైమరీ స్కూల్స్లో గత 2 నెలల కిందట మేము ఇక్కడికి రావడం జరిగింది. గత ప్రభుత్వం విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసి, విధ్వంసానికి గురి చేసి, సరి అయిన స్టాఫ్ లేక, సరి అయిన వసతులు లేక ఎన్నో సమస్యలతోని విద్యార్థులు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు కూడా సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వర్ణాతీతం వాళ్ళ కష్టాలు చెప్పాలంటే. కాబట్టి కొద్దిగా ఈ యొక్క మంచినీటి సమస్య ఉంది, ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ లేదు అని చెప్తే మేము కృష్ణారెడ్డి అన్న గారు, నరేందర్ గారు, రాములన్న, యాదన్న, ఈ పెద్దలు, మా గ్రామ పెద్దలు అందరూ కూడా నాతో చెప్తే తప్పకుండా అది ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలే గడుస్తుంది. మా మీద చాలా బాధ్యత. ఈ విద్యను పూర్తిగా ఇలా అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. ఇవాళ విద్యకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మన భావి తరాలందరూ కూడా, మన పిల్లలందరూ కూడా విద్యాబుద్ధులు నేర్చుకునేదే బడిలా. ఈ బడిలో ఉపాధ్యాయురాలకు అన్ని వసతులు విద్యార్థులను కూడా కల్పించినప్పుడే మనం ఆశించిన ఫలితాలు వస్తాయి. రేపు భవిష్యత్తుకు మనకు మంచిగా ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దగలుగుతారు. కాబట్టి ఈ అరకొర వసతుల వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు పాఠశాలలలో. కాబట్టి ఇవాళ జిల్లా పరిషత్ పరకనార్ అయితేనేమి, నందిగామ జిల్లా పరిషత్ అయితేనేమి, ఎల్కిచర్ల జిల్లా పరిషత్ అయితేనేమి, కొందుర్గు జిల్లా పరిషత్ అయితేనేమి, ఇలా చౌదరిగూడెం జిల్లా పరిషత్ అయితేనేమి, ఒక దృష్టి సారించడం, ఒక ఉడతభక్తిగా ప్రభుత్వంతో అయ్యేది ప్రభుత్వంతో, మాతో అయ్యేది డోనర్స్తో అయ్యేది డోనర్స్తో అవుతుంది. ఒక 10 నెలల్లో కొద్దిగా మేము ఇవాళ అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాం. ఇదే విధంగా ఈ కొందూరు మండలం కొద్దిగా అభివృద్ధికి నోచుకోలేకపోయింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం. కాబట్టి దానిని మా నాయకులు, స్థానిక నాయకులు, కాంగ్రెస్ నాయకులు అంతా కూడా నా మీద ప్రెషర్ తెస్తే ఇవాళ విద్యను బాగా అభివృద్ధి చేయాలన్న ఒక సంకల్పంతో ఎవరెన్ని అడ్డుపడ్డా, ఇతర మండలాల నాయకులు అడ్డుపడ్డప్పటికీ ఇది వెనుకబడ్డ మండలం, దీనికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చి పెట్టాలని చెప్పి ఇలా మీరందరూ నచ్చే విధంగా, మీరు అందరూ మెచ్చే విధంగా కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రితోనే ఇవాళ స్టోన్ వేయడం జరిగింది. That same time నేను ఒక 15 ఏళ్ల నుంచి కొందూరు మండలానికి వస్తుంటాను. వాలీబాల్ ఆడడానికి, కబడ్డీ ఆడడానికి వివిధ రకాల మంచి క్రీడాకారులు ఉన్నారు ఇలా గ్రామీణ స్థాయిలో. వారికి అరకొర వసతులు ఉన్నాయి, వారికి ఒక గ్రౌండ్ కూడా లేదు. కాబట్టి వారు కూడా త్వరలోనే ఒక అన్ని అంగులతో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ స్టేడియం కూడా కొందూరుకి ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా ఈ మండలం నుంచి, ఈ మండలంలో రేపు 4 లైన్స్ అంటే ఈ యొక్క మండలం రూపురేఖలు లాల్పాడు చౌరస్తా, ఎన్కట్ట చౌరస్తా, రామచంద్రపురం చౌరస్తా, మండల హెడ్ క్వార్టర్ కొందూరు కూడా రూపురేఖలు చేంజ్ కాబోతా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే ఈ ప్రాంత ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనము ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలి, స్వార్థం ఉండొద్దు. నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మన సమాజానికి ఉపయోగపడే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేయాలి. కాబట్టి దానికి మీరు సహకరిస్తే నేను ముందుకు వెళ్తూ ఉంటా. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుందామని చెప్పి కోరుకుంటూ, చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండు.